రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని కళ్యాణలక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు మాజీ మంత్రి మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేదింటి ఆడపిల్లలను ఆదుకునేందుకు ఒక అన్నగా మాజీ సీఎం కేసీఆర్ కళ్యాణలక్ష్మి పథకం ప్రవేశపెట్టారని, నాటి పథకాన్ని నేడు ప్రస్తుత కాంగ్రెస్ పాలకులు కొనసాగిస్తున్నారని అన్నారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ప్రకారం తులం బంగారం ఎప్పుడిస్తారని ఆమె ప్రశ్నించారు. మేమిచ్చిన చెక్కులే మీరిస్తున్నారు, ఇందులో కొత్తేముందని, చేతనైతే ఆడపిల్లలపై నిజంగా ప్రేమ ఉంటే హామీ ప్రకారం తులం బంగారం కలిపి ఇవ్వండన్నారు. శనివారం బడంగ్పేట్ మీర్పేట్ కార్పొరేషన్లోని లబ్ధిదారులకు మంజూరైన కళ్యాణలక్ష్మి చెక్కులను ఆయా కార్పొరేషన్లలో వేర్వేరుగా ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో ఆమె పంపిణీ చేశారు.
కంటిన్యూ చేయాలని, దాంట్లో ఆడబిడ్డ పెళ్ళైతే ఎంతో అంత ప్రభుత్వం నుండి ఆసరా ఇవ్వాలని ఆ రోజు కేసీఆర్ గారు మొదటి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఆలోచించి దేశంలోనే కాదు ప్రపంచంలోనే లేదు ఈ పథకం, ఆడబిడ్డ పెళ్ళైతే ప్రభుత్వం నుండి ఇవ్వాలని మొదట శ్రీకారం చుట్టి 50,000తో మొదలుపెట్టారు. తర్వాత కొంత ఆదాయం పెరిగింది కదా రాష్ట్రానికి, ప్రభుత్వానికి ఆదాయం ఎక్కువ వస్తుంది, మరి ఆడబిడ్డల పెళ్లి ఖర్చు కూడా పెరుగుతూనే ఉన్నాయి కాబట్టి 1,00,000 రూపాయలు చేయాలనేది చేసిన సందర్భం మనం గమనించున్నాం. ఆ రోజు అప్లై చేస్తున్నప్పుడు కూడా రాజకీయంగా ఎవరి కంట్రోల్లో ఉండకూడదు, ఎవరైనా కూడా పార్టీలకు సంబంధం లేకుండా కులాలకు సంబంధం లేకుండా అప్లై చేసుకునేటట్టు వెసులుబాటు కల్పించి అధికారులకి అధికారం ఇచ్చి ఎంఆర్ఓ దగ్గర అప్లై చేసుకునేటట్టు వాళ్ళే ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఎమ్మెల్యే గారికి పంపించేటట్టు ఒక పథకాన్ని సిస్టమేటిక్ ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఈరోజు మీకు ఈ చెక్ వస్తుందంటే మాకన్నా ఎక్కువగా సర్వే చేసి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేసి పై వరకు ప్రభుత్వం వరకు వెళ్ళి ప్రభుత్వం నుండి చెక్కులు వచ్చిన తర్వాత మళ్ళీ మీ వరకు రీచ్ చేయడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ఎంఆర్ఓ వాళ్ళ డిపార్ట్మెంట్ బాగా పనిచేస్తుంది. ఒకసారి వాళ్ళకి చప్పట్లు కొడదాం కింద నుండి పై వరకు. మీ దగ్గర అప్లికేషన్ కలెక్ట్ చేసిన తర్వాత మా సంతకాలు పెట్టించుకోవడానికి ఒక్కొక్కసారి రాత్రి 11 గంటలకు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మేడం మీరు తొందరగా సంతకం పెడితే మళ్ళీ గవర్నమెంట్ పంపిస్తాం, గవర్నమెంట్ నుండి మళ్ళీ తొందరగా వస్తాయని చెప్పి ఆ విధంగా పనిచేసిన కింది స్థాయి వరకు కూడా ఎంఆర్ఓ నుండి వాళ్ళ టీం అందరు కూడా డెఫినెట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్టీఓ లెవెల్లో కూడా అందరికీ అభినందనలు తెలియజేస్తాం. ఆ విధంగా ఎక్కడ కూడా ఒక రూపాయికి అవినీతికి ఆస్కారం లేకుండా ఈ పథకాన్ని రూపొందించాం. ఇంతకుముందు మాట్లాడుతూ రాజీవ్ ఆరోగ్యశ్రీ అన్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఎవరు అవునన్నా కాదన్న ఒక డాక్టర్గా రాజశేఖర రెడ్డి గారు పేదవాళ్లకు వైద్యాన్ని అందించాలని ఆ రోజు మొదలు పెట్టున్నారు. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా కేసీఆర్ గారు కూడా అసెంబ్లీ ఫ్లోర్ పైనే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం చాలా మంచిది, ఖచ్చితంగా దాన్ని కంటిన్యూ చేస్తామని చేసిన సందర్భం చూస్తా ఉన్నాం. అట్లాగే ప్రభుత్వాలు ఏమి వచ్చినా కూడా ప్రజలకు మేలు జరుగుతుందంటే ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి, చేయాల్సిన బాధ్యత ఉంటుంది. ఇంకొక మాట శేఖర్ ఏమన్నారంటే, బాగా డెవలప్ అవుతున్నాం కదా, కొన్ని పథకాలు చూసి పెట్టాలన్నారు. కానీ ఈ పథకం గురించి అయితే ఒకటి చెప్తాను శేఖర్, ఎంత గొప్ప వాళ్ళు ఉన్నా కూడా, ఎంత గొప్ప వాళ్ళు ఉన్నా కూడా కేసీఆర్ గారు ఒక మాట అంటా ఉండే, ఇది ఒక మేనమామలాగా ఇస్తున్నాం ప్రభుత్వం నుండి, మేనమామ పాత్ర పోషిస్తుంది ప్రభుత్వం అని చెప్తా ఉండే. ఆడబిడ్డకి, పెళ్ళైతున్న ఆడబిడ్డకి మేనమామలాగా ఇస్తున్నామని చెప్తా ఉండే. కాబట్టి ఎంత గొప్ప వాళ్ళైనా కూడా, కోటీశ్వరులైనా కూడా మేనమామ దగ్గర నుండి ఖచ్చితంగా ఆశిస్తారు. అది తృణమో ప్రాణమో ఏదైనా కానీ ఖచ్చితంగా నా అన్న పెట్టడా నా బిడ్డకు, నా తమ్ముడు పెట్టడా నా బిడ్డకు అనే లెవెల్లో ఖచ్చితంగా ఆశిస్తారు. కాబట్టి ఇది ఎవరు వచ్చినా ఎవరు పోయినా గతంలో ప్రభుత్వం ఇచ్చినట్టు ఇప్పుడు ప్రభుత్వం, భవిష్యత్తులో ప్రభుత్వాలు కూడా ఈ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కంటిన్యూ చేయాల్సింది. కానీ ఈ ప్రభుత్వం ఇంకొక మాట ఇచ్చింది, ఎన్నికల కన్నా ముందు కేసీఆర్ గారు 1,00,000 రూపాయలే ఇస్తున్నాడు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తులం బంగారం ఎక్స్ట్రా ఇస్తామన్నారు. మరి నేను అడుగుతున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ వేదిక మీద నుండి, ఖచ్చితంగా మీరు చెక్ ఇచ్చిన్నారు, కానీ చెక్ ఇచ్చినారని చేయి దులుపుకోకండి. ఈరోజు బడంపేటలో ఇస్తున్న 113 మందికి కాంగ్రెస్ ప్రభుత్వం తులం బంగారం బాకీ అంట నేను ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, భవిష్యత్తులో అయినా తులం బంగారం ఇవ్వాల్సిందే. ఇచ్చున్నాం కదా ఇంక అయిపోయిందంటే కుదరదు. ఈరోజు ఈ ఆడబిడ్డలకైతే రాష్ట్ర వ్యాప్తంగా కళ్యాణ లక్ష్మి చెక్ 1 ఇయర్లో ఇచ్చున్నాము, ఆడబిడ్డలందరూ కూడా తులం బంగారం బాకీ ఖచ్చితంగా రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఎన్నికల కన్నా ముందు గ్యారెంటీ రాసి ఇచ్చినట్టు ఇది కూడా గ్యారెంటీ రాసి పెట్టుకోండి, వచ్చినప్పుడు ఖచ్చితంగా తులం బంగారం అడగాల్సింది. దాంతోపాటు ఒకటి ఆలోచిస్తూ ఉంటాం, మహిళలను ఏ రంగంలో అయినా ఎదగాలనుకుంటాం. నేను రాజకీయాల్లోకి వచ్చి 24 సంవత్సరాలు, 24 సంవత్సరాల నుండి చూస్తూ ఉన్నాను. డ్వాక్రా గ్రూప్ వాళ్ళు గతంలో ఒక్కొక్క రూపాయి వేసుకొని పొదుపు చేసుకున్న సందర్భం నుండి ఈరోజు ఒక్కొక్క గ్రూపు 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయల దాకా కూడా బిజినెస్ చేసుకునే స్థాయికి ఎదిగారంటే ముందు మహిళా శక్తికి హ్యాట్సాప్ చెప్పాలి, కంగ్రాట్స్ చెప్పాలి, అభినందించాలి. ఎందుకంటే అవకాశం ఇస్తే గతంలో ఒక కవి చెప్తా ఉండే కదా ఒక సినిమాలో,